Hello, welcome to my channel. This is Vennala Dheeraj. మేము సడన్ సర్ప్రైజ్గా శ్రీశైలంకి అయితే బయలుదేరినాము. అసలు అనుకోకుండా వెళ్తున్నాము. రేపు వెళ్దామా అని ఉట్టిగా అనుకున్నాము, కానీ అదే ఫిక్స్ అయిపోయింది. అది కూడా త్రీ ఓ క్లాక్ హైదరాబాద్ నుంచి బయలుదేరాలనేది మా ప్లాను. అన్నీ సర్దుకునేసరికి ఫోర్ ఫోర్ థర్టీ అయిపోయింది. ఫైనల్గా మేమైతే హైదరాబాద్ నుంచి శ్రీశైలంకి అయితే బయలుదేరినాము. ఈ వీడియో మీరు చివరి వరకు చూసేయండి. ఇలా ఘాట్ రోడ్ ఫారెస్ట్ అనేది మొత్తం కవర్ చేసిన. మనం ఘాట్ రోడ్ ఎక్కక ముందుకే మేమైతే టిఫిన్ చేసినాము. ఇక్కడ మేము టూ వెహికల్స్లలో వెళ్తున్నాము. మేము వెళ్ళినప్పుడు కూడా వెదర్ నార్మల్గా ఉండే, మరీ ఎండ లేదు, అట్లాని మరీ వర్షం ఇట్లా ఏం లేకుండే, మంచిగా అనిపించింది. మేమైతే అక్కడ స్టే చేయలేదు. మాకు దర్శనం కూడా ఒక వన్ అవర్లో అయిపోయింది. మేము వెళ్ళినప్పుడు అక్కడ రూమ్స్ ఇచ్చారు, కంపార్ట్మెంట్లు అంటారు కదా, మూడు కంపార్ట్మెంట్లు నిండిన తర్వాత మనకు లాక్ అయితే ఓపెన్ చేసిర్రు. ఆ కంపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మాకు చక్కెర పొంగలి, దద్దోజనం అనేటి ప్రసాదాలు కూడా ఆ ఉన్న వాళ్ళందరికీ మాకు ఇచ్చిర్రు. మాకైతే దర్శనం ఒక వన్ అవర్లో అయిపోయింది. తర్వాత బయటికి వచ్చినాము. బయటికి వచ్చిన తర్వాత అక్కడ లంచ్ చేసేసి అప్పటికే మాకు ఫోర్ ఫోర్ థర్టీ అయిపోయింది. తర్వాత మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఇక్కడ నుంచి మనకైతే ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది.
ఎప్పుడైనా ఇట్లా గుట్టలు ఎక్కేటప్పుడు ఏసీ బంద్ చేసుకోవాలి, ఎందుకంటే ఇంజన్ మీద వెయిట్ పడుతుంది.
విప్పిందా?
అని అంటుందా? అని నువ్వేమంటున్నావు?
పాప
కాఫీ.
ఇంకా ఫీడ్ అద్దిగా.
ఓ చూడే మమ్మీ,
అన్న రోజు ఇక్క ఫీరు ఇక్క ఫీరు అంటాను.
ఇంకా తాగుదాం అంటాడు ఇక అన్నాడా?
ఇప్పుడు వచ్చేటప్పుడు ఫస్ట్ దర్శనం చేసుకున్నాక. అది నాది కాదు, టింకు మామది.
జిట్టు మామ.